మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
కోరమను ఆ వెంకటేశ్వర స్వామి మా దగ్గరికి రావద్దు, మాతో ఛాలెంజ్లు వద్దు నీకు. నువ్వు వెంకటేశ్వర స్వామితో ఛాలెంజ్ చేసి నువ్వు బట్టకట్టగలవా? నీవు చేసినటువంటి అపవిత్ర కార్యక్రమాల మూలానే ఇవాళ రాష్ట్రంలో మట్టి కొట్టుకుపోయారు మీరు, మీ పునాదులు కదిలిపోయాయి. ఇవాళ మీ గురించి ఆలోచించే వాళ్ళు లేరు. రాష్ట్రంలో ఇక్కడ ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి అనేక రకాల మతాలకి అందరికీ గౌరవప్రదమైనటువంటి విధానాలు ఉన్నాయి.
లోగోలు తెచ్చి పెట్టేసుకున్నారు, చేతులు తెచ్చి పెట్టేసుకున్నారా?
ఎవరి ఆచారాల వ్యవహారాల్ని గౌరవించే లక్ష్యం ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని. మేము ఎవరిని తప్పు పట్టం, వారి వారి మతాచారాలు వాళ్ళు అవలంబిస్తున్నారు. ఒక నాస్తికుడు వచ్చి ఇవాళ హిందూ ధర్మం గురించి, హిందూ మతంలో పవిత్రమైనటువంటి గోవు గురించి మాట్లాడడం సిగ్గుపడాల్సిన విషయం. నీకెక్కడుంది అధికారం? గోవు తల్లి ఎన్ని పదాలు వాడతారయ్యా మీరు? గోవు తల్లి, తల్లే బిడ్డను వద్దనుకునే పరిస్థితి. ఈ బిడ్డ నాకు పుట్టాడా అని ఆ తల్లి అడుగుతూ ఉంటే అటువంటి వాడు నీకు నాయకుడైతే నువ్వు ఒక నాస్తికుడు, నువ్వు మాకు చెప్పడానికి వచ్చావా? గోశాలలో ఎలాంటి తప్పిదం లేదు. గోశాలలో ఉన్నటువంటి ఆవులకన్నిటికీ పవిత్రమైనటువంటి విధానంలో తిరుమల తిరుపతి దేవస్థానం అధికార యంత్రాంగం పనిచేస్తూ ఉంది. ఎలాంటి ఇబ్బంది లేదు. వయసు రీత్యా లేకుంటే అనారోగ్య రీత్యా అక్కడక్కడ చనిపోతూ ఉంటారు. చనిపోయాయన్నీ నిర్లక్ష్యంతో చనిపోయినాయి అని అంటే చాలా బాధాకరం. కరుణాకర్ రెడ్డి గారికి నేను ఇదే ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, నువ్వు నిజమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క భక్తుడి అయితే ఆయన పాదాల చెంత ఉన్నావు, కనీసం తొలి మెట్టు మీదైనా నీ తల ఆంచి నేను తప్పు చేశాను స్వామి, నీ పరిధిలో ఉన్నటువంటి గోశాలని నేను అపవిత్రంగా చూపించడానికి మా నాయకుడు చెప్తే పనిచేశానని చెప్పి క్షమాపణ కోరమను ఆ వెంకటేశ్వర స్వామి. మా దగ్గరికి రావద్దు, మాతో ఛాలెంజ్లు వద్దు నీకు. నువ్వు వెంకటేశ్వర స్వామితో ఛాలెంజ్ చేసి నువ్వు బట్టకట్టగలవా? నీవు చేసినటువంటి అపవిత్ర కార్యక్రమాల మూలానే ఇవాళ రాష్ట్రంలో మట్టి కొట్టుకుపోయారు మీరు, మీ పునాదులు కదిలిపోయాయి. ఇవాళ మీ గురించి ఆలోచించే వాళ్ళు లేరు.